హలో ఎవరివన్, ఎస్ ఇప్పుడు Rajamouli versus Geetha Arts. So ఈ హ్యాష్ ట్యాగ్ అయితే గట్టిగా నడుస్తుందన్నమాట. ఒకసారి డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi.
Yes sir, ఇప్పుడు వీళ్ళిద్దరిలో నిజంగా ఎందుకు అంటే ఇట్లా హ్యాష్ ట్యాగ్ నడుస్తుంది, అట్లానే మహాభారతం, సో ఏంటి సార్?
మీరు భలే అడుగుతారండి, ఢీ కొట్టబోతున్నారా ఏదో సినిమాలో బ్రహ్మానందం గారు కెమెరామెన్ గంగతో రాంబాబు దేనికైనా సై అంటున్నా ఇలియానా అని అంటాడు. అంటే పవన్ కళ్యాణ్ ఒకటి పీకి అక్కడ నేనేం రాసింది నువ్వేం చదువుతున్నావు అన్నట్టు మీరు ఢీ కొట్టబోతున్నట్టు అదే గుర్తొచ్చింది. వాస్తవానికి గీతా ఆర్ట్స్ అంటే అల్లు రామలింగయ్య, పద్మశ్రీ అల్లు రామలింగయ్య గారు సమర్పించి గీతా ఆర్ట్స్ అని మనం ఆయన బ్యానర్ సినిమాలు వస్తుంటాయి. అయితే గీతా ఆర్ట్స్ వాళ్ళు మహాభారతం సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ మీద వర్క్ చేస్తున్నారు, ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేస్తున్నారు. సో ఇది ఫిలిం నగర్ సమాచారం ప్రకారం బయటికి పొక్కింది. సో గీతా ఆర్ట్స్ వాళ్ళు ఏంటి మహాభారతం మీద చేయబోతున్నారా అంటే చిన్న బ్యానర్ ఏం కాదు. గీతా ఆర్ట్స్ అంటే one of the biggest banner in India ప్రస్తుతానికి. ఎందుకంటే మనం పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళిపోయాం కాబట్టి, ఇండియన్ సినిమాగా మారింది కాబట్టి. సరే, గీతా ఆర్ట్స్ వాళ్ళు చేస్తున్నారంటే గతంలో రాజమౌళి గారు మహాభారతానికి మించిన స్క్రిప్ట్ కానీ మహాభారతానికి మించిన కథను కానీ నేను ఎంతవరకు చూడలేదు, వినలేదు. మనం ఏ కథను తీసుకున్నా దేని బేస్ చేసుకున్నా మహాభారతం నుంచి సంగ్రహించుకున్నదే అనేది రాజమౌళి గారి యొక్క ప్రగాఢ విశ్వాసం. సో ఎవరైనా సరే మీరు ఏ ఎలిమెంట్ చూడండి, ఏ కాన్సెప్ట్ చూడండి, ఖచ్చితంగా దాని యొక్క మూలం మహాభారతం నుంచి ఉంటుంది, ఆ కథ ఏదైనా కానీ.
ఎస్
సో అంత గొప్ప స్క్రిప్ట్ ఇంకా నభూతో నా భవిష్యత్ అనమాట. అట్లాంటి మహాభారతాన్ని చాలామంది చాలా రకాలుగా సీరియల్గా తీశారు, సినిమాలుగా తీశారు. కొంతమంది కొన్ని కొన్ని పర్వాల్ని తీసుకున్నారు.
ఎస్
సభా పర్వము, అరణ్య పర్వము, లేదంటే విరాట పర్వము. విరాట పర్వాన్ని మళ్ళీ చాలామంది చాలా రకాలుగా చూపించారు. సో ఎన్టీఆర్ లాంటి గొప్ప దర్శకులు కూడా కొన్ని పిక్చర్లు చేయాల్సి వచ్చింది. అందులో క్యారెక్టర్లు మళ్ళీ
గాన వీరస్.
శ్రీకృష్ణ పాండవీయమని, తర్వాత దానవీర శూరకర్ణ అని, ఇంకా చాలా ఉన్నాయి, కృష్ణార్జున యుద్ధం అని రకరకాలుగా వచ్చే సినిమాలు.
ఎస్
అయితే దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తీయాలి, ఒక అవసరమైతే ఐదు దాన్ని ఏమంటారు సీజన్లా లేకపోతే 5 ఎపిసోడ్సా, 5 పార్ట్లు గాను, 5 భాగాలుగాను, 6 భాగాలుగాను ఎందుకంటే చాలా చాలా పెద్ద వ్యాస్ట్ సబ్జెక్ట్ అది మహాభారతం అనేది.
ఎస్ పాటలు.
ఎందుకంటే ఒక్కొక్క పాత్ర ఇంట్రడక్షన్కే నాకు తెలిసి ఒక 2 సినిమాలు అయిపోతాయి, 2 భాగాలు అయిపోతాయి ఒక్కొక్క పాత్ర ఇంట్రడక్షన్కే.
అవును.
అందులో రాజమౌళి లాంటి దర్శకులు పట్టుకున్నాడంటే జక్కన్న, పేరే జక్కన్న, పెర్ఫెక్షనిస్ట్. ఇప్పుడు బాహుబలి 2 భాగాలు కలిపి ఎన్నేళ్ళు తీశారండి?
ఎస్
ఎన్నేళ్ళు తీశారు? 5 ఏళ్ళు.
5 years.
దాంట్లో స్టోరీ చెప్పుకోవాలంటే సింపుల్గా 2 ముక్కల్లో చెప్పచ్చు, కానీ ఎంత బాగా ఎలివేట్ చేశాడు, ఎంత బాగా చూపించాడు. బాహుబలి ఇది ఇండియన్ సినిమా, that ఒక తెలుగువాడి సినిమా.
ఎలా కళ్ళు అప్పగించి చూశారుగా.
ఎస్
ఎట్లా అంటే నిజంగా అంటే చూసిన తర్వాత ఏముంది, కానీ ఆ థాట్ ప్రాసెస్ చూసారా,
ఎస్ సార్, మహాభారతం అంటేనే అసలు ఎలాంటి కాస్టింగ్ కౌచ్ తీసుకుంటారు?
అదే అంటాను. అలాంటి సినిమా బాహుబలికి అలాగైతే మహాభారతంలో హేమ హేమిలు ఒక్కొక్క పాత్ర మరి ఇంకా చెప్పలేము, అద్భుతం అనమాట. భీష్ముడు ఫస్ట్ చెప్పగానే భీష్ముడు పేరు చెప్తారు కదా.
ఎస్ అవును
తర్వాత పాండవుల్లో ఐదుగురు ఐదు సూపర్ స్టార్లు, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులు, సహదేవుడు.
ఎస్
అన్నిటికీ మించిన హైలైట్ ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. భగవంతుడు ఎన్ని అవతారాలు ఎత్తినా the one and only Krishna అవతారంలో మాత్రమే నేనే అన్నీ, నేనే సర్వం, నేనే ఆది, నేనే అంతం అని చెప్పిన ఏకైక అవతారం కృష్ణ అవతారం.
ఎస్
సో ఇంక దాన్ని ఇంకెలా చూపించగలగాలి?
అసలుకి ఈ మూవీలో టాలీవుడ్లో ఉన్న వాళ్ళని పెడతారంటారా?
అయితే ఇప్పుడు ఎవరిని పెట్టుకోవాలి? అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, అంటే జనాలకి అదిగో పూలంటే ఇదిగో తోక అనే టైపులో, సరే అల్లు అర్జున్ పేరు అర్జున్ కదా, ఓకే అర్జునుడిని బేస్ చేసుకొని సినిమా అంతా తీస్తారు అని ఒక టాకు క్రియేట్ చేశారు ఎవరు. అల్లు అర్జున్ పేరు అర్జున్ కాబట్టి అర్జునుడిగా అల్లు అర్జున్ పెడతారు. ప్రభాస్ ఖచ్చితంగా మంచి హైట్ వెయిట్ కాబట్టి ప్రభాస్ని ఏదో ధర్మరాజు కింద పెడతారు. రామ్ చరణ్ కూడా మగధీర చేశాడు కాబట్టి రామ్ చరణ్ కూడా ఇంకేదో పాత్ర పెడతారు. ఇలా రకరకాల ఊహించేసుకుంటున్నారు అప్పుడే.
ఎస్
మరోవైపు యష్ రావణాసురుడు గాను, సాయి పల్లవి సీతగాను, రణబీర్ కపూర్ రాముడు గాను చేస్తున్న ఒక రామాయణం ఏదో వస్తుంది సినిమా, అవునా కదా?
ఎస్
సో మళ్ళీ ఇది మహాభారతం. మహాభారతం మరోవైపు అమీర్ ఖాన్ లాంటి వాళ్ళు కూడా చేస్తారని ఒక టాక్ ఉంది. ఎట్లా జరిగే పనేనా? నిజంగా జక్కన్న గారు, రాజమౌళి గారు ఇది టేక్ ఓవర్ చేస్తే నాకు తెలిసి ఒక 10 ఏళ్ళని పడుతుందేమో తక్కువలో తక్కువలో నేను చెప్పేది, ఇంకెక్కువ పట్టినా ఆశ్చర్యపోకండి.
అదే ఎస్ ఇప్పటికి స్టార్ట్ చేసిన ఒక 15 years పట్టచ్చు సార్.
ఎగ్జాక్ట్లీ. అంటే ఒక పార్ట్ తీయడానికి ఇప్పటికి స్టార్ట్ చేసిన 2 ఏళ్ళు కనీసం. ఆయన మామూలుగా ఇప్పుడు మహేష్ బాబు సినిమానే 2027 అంటున్నాడు ఆయన, 26 కూడా కాదంట, 27 అంట.
అది మామూలుగా కల్పిత పాత్రలు, బట్ ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా తీయాలి.
మళ్ళీ చెప్పాలి, ఏది వ్యాస భగవానుడు చెప్తున్నప్పుడు వినాయకుడు రచించిన మహాభారతం తీయాలి, ఎన్ని రిఫర్ చేయాలి కదా.
ఎస్ ఎస్
చెప్పాను కదా, ఒక్కొక్క భాగమే ఎన్నో చేయొచ్చు, ఒక్కొక్క పర్వమే నాకు 4-5 భాగాలు వస్తాయి. అంటే 18 పర్వాలంట.
ఎస్
ఎంత సినిమా, ఎన్ని క్యారెక్టర్లు, కర్ణుడు, దుర్యోధనుడు, శకుని, భీష్ముడు, పాండవులు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ, ఎన్ని ఎన్ని అసలు లిస్టు చెప్పుకుంటూ పోతే మెయిన్ క్యారెక్టర్లు ఒక 100 ఉంటాయి.
ఎస్
ఇటు కుంతీదేవి, మాద్రి, గాంధారి ఫిమేల్లో కూడా.
ఎస్.
అంటే ఇవన్నీ మాట్లాడుకోవడానికి ఎంత టైం పడుతుంటే జస్ట్ అవుట్లైన్గా సినిమా అంటే.
ఎస్ సార్, ఈ మూవీలో
అయితే ఇప్పుడు టాక్ ఏంటంటే నిజంగా రాజమౌళి అనుకున్న సినిమా కాబట్టి గీతా ఆర్ట్స్ వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి రాజమౌళి గారికే డైరెక్షన్ చేయమని అడుగుతారా, లేదా రాజమౌళి గారి కాన్సెప్ట్ వేరే థాట్ ప్రాసెస్ ఉంది కాబట్టి గీతా ఆర్ట్స్ వాళ్ళు already pre production work start చేస్తున్నారు కాబట్టి ఆ దాని మీద స్క్రిప్ట్ వర్క్ అంతా రాసుకోవడం వల్ల చేయడమా అని మాటలు మా సమాలోచనలు మల్లగుల్లాలు పడుతున్నారు కాబట్టి వేరే దర్శకుడిని ఎవరైనా చూజ్ చేసుకుంటారా, లేదా మహాభారతం కథతో అల్లు అర్జున్ బేస్ చేసుకొని ఎక్కువగా అర్జునుడు పాత్రను బేస్ చేసుకొని ఒక రకమైన మహాభారతం అల్లు, ఎందుకంటే అర్జునుడు కూడా ఏదో ఉంది ఒక కథ, అంటే ధర్మరాజుతోనూ భీముడితోనూ ద్రౌపది ఉన్నప్పుడు అర్జునుడు అనుకోకుండా ఎవరో ఒక భేద బ్రాహ్మణుడు ఇబ్బందుల్లో ఉన్నాడని ఆ ధనుర్బాణాల కోసం లోపలికి వెళ్ళిపోతాడు వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉన్నప్పుడు.
ఎస్.
అలా ఒకరితో ఉన్నప్పుడు ఇంకోళ్ళు వెళ్ళకూడదు, ఏదో అది తప్పు కాబట్టి సరే అని దాని ప్రాయశ్చిత్తంగా కొన్ని క్షేత్రాలు దర్శించుకొని వస్తాడు భారతదేశంలో అన్ని క్షేత్రాలు. సో అదొక్కటి స్టోరీ కూడా తీసుకోవచ్చు అర్జునుడి మీద.
Yes.
గతంలో చాలా దాని మీద స్టోరీ సినిమాలు కూడా వచ్చాయి. సో అట్లాగే ఏమైనా తీస్తారా అని రకరకాల ఆలోచనలే తప్ప ఇది జరిగే పని కాదు నా అభిప్రాయం అయితే. మేబీ మహాభారతం అని టైటిల్ పెడతారేమో, దాన్ని ప్రస్తుతం సోషల్ ఎలిమెంట్తో ఈక్వల్గా ఏదో చేసి తీస్తారేమో, అంతే కదా.
Yes.
ప్రతీది కూడా ఇప్పుడు అంతెందుకండి, కేవలం శశిరేఖ పరిణయం అనే కాన్సెప్ట్ని ఎన్ని తీశారు?
Yes.
Mayabazar ఎలాంటి సినిమా, తెలుగువాడు గర్వించదగ్గ సినిమాల్లో మాయాబజార్ ఎప్పుడూ మొదటి వరుసలో ఉంటుంది.
Yes sir.
KV Reddy గారి సినిమా, ఎన్టీఆర్ గారు కృష్ణుడుగాను అభిమన్యుడుగా నాగేశ్వరరావు గారు చేసింది. ఆ మాయాబజార్ కూడా చాలా వచ్చాయి. తర్వాత దాసనారాయణరావు గారు తీశారు, ఘటోత్కచుడు దాసనారాయణరావు గారుగా యాక్ట్ చేశారు, కృష్ణుడుగా నాగేశ్వరరావు గారు యాక్ట్ చేశారు, అభిమన్యుడిగా సుమను ఆమని వాళ్ళు చేశారు శశిరేఖగా.
అవును.
సో మళ్ళీ శశిరేఖ పరిణయం చాలా సినిమాలు వచ్చాయి మళ్ళీ.
Yes.
సో అందుకే మహాభారతం అనేది తీయాలనేది డ్రీమ్గానే ఉండిపోతుంది అనుకుంటున్నాను తప్ప సఫలీకృతం కాదు. అందులో జక్కన గారు లాంటి దర్శకులతో ఇంకా ఇంపాసిబుల్.
Yes.
Maybe title అలా పెట్టి ఇంకేమైనా వర్క్ చేస్తే దాన్ని ఒరే మహాభారతం చేస్తున్నారంటారా అంటే టైటిల్ అలా పెట్టుకున్నారు మహాభారతం అని, సోషల్ స్టోరీ సోషల్ ఎలిమెంట్కి ఏదో రాసుకొని. బట్ మనకు క్లారిటీ లేదు. అప్పుడు గీతా ఆర్ట్స్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే క్లారిటీ వస్తుంది.
Yes sir. Okay sir, thank you.